Amit Shah అంబేద్కర్కి వ్యతిరేకంగా చేసిన వ్యాఖ్యలేంటి? ఈ మధ్య యూట్యూబ్లో చూసినా ఎక్కడ చూసినా చాలామందికి తెలీదు, కానీ గొడవలు అవుతున్నాయి బయట. సో అంబేద్కర్ గారిని కాదని భారతీయ చరిత్రను అసలు మనం ఊహించలేం. ఆడవాళ్ళ ఆత్మగౌరవాన్ని నిలబెట్టిన ఒకే ఒక వ్యక్తి. ఒక మహిళగా అంబేద్కర్ గారిని గౌరవించుకుంటూ ఈ వీడియో చేస్తున్నాను, వీలైతే పూర్తిగా చూడండి. అంబేద్కర్ గారి ఘన కీర్తిని గుర్తించిన ఐక్యరాజ్య సమితి రీసెంట్గా అతని జన్మదినాన్ని పురస్కరించుకుని వారికి గుర్తింపు, గౌరవం ఉండాలని దిశానిర్దేశం చేసింది. అంతటి మహనీయుడు అంబేద్కర్ గారు. 2 రోజుల క్రితం భారత పార్లమెంట్లో రాజ్యసభలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన తప్పుడు వ్యాఖ్యలు నాలాంటి ఇంకా పీడిత ప్రజల్ని, మహిళల్ని, అంబేద్కర్ అభిమానుల్ని, భారతీయులందరినీ అగౌరవపరిచేలా, భారతీయతని ప్రపంచ దేశాల ముందు తగ్గించుకునేలా ఉన్నాయనిపించింది. అసలు ఇంతకీ ఏమన్నాడంటే, దేశంలో అంబేద్కర్ అనే నామాన్ని పలకడం ఒక ఫ్యాషన్ అయిపోయింది, దానికి బదులుగా దేవుణ్ణి తలుచుకోవచ్చు కదా, 7 జన్మలకి సరిపడా స్వర్గం లభిస్తుందన్నాడు. కానీ వాస్తవంగా మాట్లాడుకుంటే స్వర్గం నరకం ఉన్నాయో లేదో తెలియదు, కానీ భారత ప్రజలు సర్వ సుఖాల్ని అనుభవించేలా ప్రతి ఒక్కరూ ఉన్నతంగా చదువుకుని ఎదిగి భారతదేశ ప్రజలను ప్రపంచమంతా ప్రపంచానికే దిక్సూచిలా ఉండేలా భారత రాజ్యాంగం అనే గ్రంథంతో అంబేద్కర్ దేశ బానిస చరిత్రను తిరగరాసి ప్రజలను కుల వర్గ మతాలకు అతీతంగా స్వేచ్ఛగా సంపూర్ణంగా నచ్చినట్టు బతికేలా మార్చారు అంబేద్కర్. అలాంటి అంబేద్కర్ని తక్కువ చేస్తూ అమిత్ షా చేసిన అనుచిత వ్యాఖ్యలు అతనివి మాత్రమే కాదు, అంబేద్కర్ పట్ల, అణగారిన వర్గాల పట్ల, మహిళల పట్ల ఉదాసీన వైఖరి ఎలా ఉంటుందో తెలుపుతుంది. వాళ్లకున్న కుళ్ళును, అవగాహన లేమి, అమర్యాదను తెలుపుతుంది. దేవుడు స్వర్గం అటుంచితే భారత రాజ్యాంగం మూలంగానే ఏ దేవుడు తెంపలేని సంఖ్యలను, అణగారిన వర్గాలకు అగ్రవర్ణాలు వేసిన మానసిక సంఖ్యలు తెంపబడ్డాయి అని గుర్తించండి. పీడిత ప్రజలను విముక్తులను చేసింది అంబేద్కర్. అంబేద్కర్ గారు కల్పించిన రాజ్యాంగ పుణ్యమా అని బడుగు బలహీన వర్గాల వ్యక్తులు, మహిళలు నేడు నాయకులు అవ్వగలుగుతున్నారు. శూద్రులు శూద్రులు అంటూ సూదులతో పొడవబడ్డారు ఒకప్పుడు. అలాంటి వ్యక్తులు ఎక్కడ ఏకు మేకవుతారో అని భరించలేకపోతున్నారు నేటి నాయకులు. మను చరిత్రని మంటల్లో కలిపి దానికి ధీటుగా భారత రాజ్యాంగాన్ని రాసిన వ్యక్తి అంబేద్కర్ గారు. కాబట్టి దేవుడితో సమానమే మాకు. గత 10 ఏళ్లుగా మోడీ ప్రతినిధిగా అధికారంలో ఉండగా ఎందుకు గ్రామస్థాయి నుంచి విప్లవాత్మకమైన మార్పులు కేంద్ర ప్రభుత్వం తీసుకురాలేకపోయింది? ప్రపంచంలో అనేక సంస్థలు చెప్పబడిన లెక్కలు పరిశీలిస్తే నేటికి కూడా మానవ అభివృద్ధి భారతదేశంలో ఎంతో వెనకబడి ఉంది అని చెప్తున్నారు. దీనికి కారకులు ఎవరు? 140 కోట్ల మంది భారతీయుల గుండె చప్పుడు ఒక్క అంబేద్కర్ మాత్రమే అని గ్రహించలేకపోతున్నారు. అలాంటి మహనీయుడిపై పార్లమెంట్ వేదికగా కేంద్ర మంత్రి అమిత్ షా అనుచిత వ్యాఖ్యలు చేయడం అందరినీ అంబేద్కర్ని మాత్రమే కాదు, అందరినీ అవమానించడమే. అన్ని వర్గాల్లో మహిళలు వెనకబడి ఉన్నారు. అగ్రవర్ణాల్లో మహిళలను కూడా బయటకు తీసుకొచ్చి చదువుకునేలా చేసింది అంబేద్కర్ కాన్స్టిట్యూషన్. ఆ తర్వాత భారతదేశ చరిత్రని ఏ రాజకీయ నాయకులు మార్చలేకపోయారు, బెటర్గా చేయలేకపోయారు. ఒక మహిళగా ఇలా వీడియో పెట్టుకుని మీ ముందుకు రాగలుగుతున్నాను అంటే నాకు కాన్స్టిట్యూషన్ ఇచ్చిన వాక్ స్వాతంత్ర హక్కు, మాట్లాడే స్వేచ్ఛ, ధైర్యాన్ని ఇదంతా కల్పించింది అంబేద్కర్ గారు. దేశ రాజకీయ పార్టీ నాయకులకు తమ రాజకీయాన్ని కొనసాగించాలని ఏమాత్రం చిత్తశుద్ధి, నిబద్ధత ఉన్నా మీ స్వార్థాల కోసం పుట్టించిన కులాలని, మతాలని, దేవుళ్ళని ఇంటికి మాత్రమే పరిమితం చేయమని ప్రజలకు చెప్పండి. అంతే తప్ప దేవుడు అనే వీక్నెస్ ఉన్న ప్రజల్ని ఆ దేవుడి పేరిట చెప్పుకుని మొత్తం రాజకీయాల వెనకాల పరుగులు పెట్టించడం మానేయండి. మతం మా గతం, మానవత్వం నేడు మా అసలు తత్వం. మా నమ్మకాలు మీరు గుర్తు చేయనక్కర్లేదు. మీరు నరకానికి వెళ్లకుండా ఉండాలంటే ప్రజల హితం కోరండి, కొట్టుకునేలా చేయకండి. ప్రజాస్వామ్యంలో ప్రజలే రాజులు. దేవుడు, మంచి, చెడు అన్నీ ప్రజాస్వామ్యమే. చట్టం చెప్పిందే న్యాయం. రాజ్యాంగంలో ఉన్నది తూచా తప్పకుండా పాటిస్తే దేశంలో ఎవరు బాధపడరు.